హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో హెయిర్ గ్రోత్ ఆయిల్ని మన ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. అయితే ఈ మధ్యకాలంలో ఏజ్తో పని లేకుండా ప్రతి ఒక్కరిలోని హెయిర్ ప్రాబ్లం అంటే ఊడిపోవడం, అలానే పండిపోవడం, దాంతోపాటు మనం తినే ఆహారాల్లోని కూడా కొన్ని పద్ధతులు అయితే చేంజ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వల్ల జుట్టు పెరుగుతుందా అని కాకుండా ఉన్న జుట్టునే హెల్తీగా ఉంచుకోవడం కోసం అయితే మనము ఇలాంటి ఆయిల్ వాడొచ్చని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. అయితే నేను ఇది ఇది వరకు కూడా టూ త్రీ టైమ్స్ అయితే తయారు చేయడం జరిగిందండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఆయిల్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఓల్డ్ కళాయి ఉంటుంది కదా, మనం ముందుగా వాడిన కళాయి, మందంగా ఉన్న కడాయిని కానీ అలానే ఐరన్దైనా పర్వాలేదు, అలాంటిదే పెట్టుకోవాలి. నాన్ స్టిక్ది అయితే వద్దండి. పెట్టుకొని నేను ఒక టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు కొబ్బరి నూనె ఉంటుంది. ఇది గానుగ నుంచి తయారు చేసిన నూనె అనమాట. మ్యాక్సిమమ్ ఈ రెడీమేడ్గా కొనుక్కునేది కాకుండా మనకి పల్లెటూరులో దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు సిటీల్లోని కూడా ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. కొంచెం ప్రైజ్ ఎక్కువగా ఉంది కానీ అమౌంట్ ఉంటే ప్రతి ఒక్కటి చాలా ఈజీగా దొరికేస్తున్నాయి. ఈ కోకోనట్ ఆయిల్ అయితే మా మదర్ పంపిస్తారనమాట నాకు ఎవ్రీ ఇయరు. అది నేను ఇలా వాడుతూ ఉంటాను. అయితే ఇందులోనే నేను చెప్పాను కదా త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ ఆయిల్ ఉంటుంది. ఇందులో రెండు టీ స్పూన్ల వరకు మెంతులు వేసుకున్నాను. మెంతులు కూడా మన జుట్టుని మెత్తగా ఉంచి సిల్కీగా ఉంచడానికి, ఊడకుండా ఉండడానికి, చలవ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. తర్వాతే ఆనియన్, ఉసిరికాయలు, కొంచెము అలోవెరా, ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఇవి మనకి చుండ్రు పట్టకుండా, ఈ ఆనియన్ అయితే జుట్టు ఊడకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇది వరకు ఒక హెయిర్ ప్యాక్ చూపించాను, మీకు ఐడియా ఉందో చూడలేని వాళ్ళైతే చూడండి. ఆనియన్ జ్యూసు, అందులోని విటమిన్ ఈ క్యాప్సిల్, కొంచెం ఆయుధం, అలానే కొంచెము కోకోనట్ ఆయిల్ కానీ ఈ చక్కగా వేసుకొని మెంతులు పౌడర్ కానీ జ్యూస్లా కానీ తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని నైట్ పడుకుండే ముందు చక్కగా మన స్కాల్ప్కి బాగా ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ మసాజ్ చేసినట్టు పెట్టుకుంటే జుట్టు పెరుగుతుందనే విషయం పక్కన పెడితే ఊడకుండా ఉండి హెల్తీగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దానితో పాటు మన ఆహారాల్లోని కూడా కొంచెం చేంజెస్ చేసుకోవాలి. అలానే మనకి మినిమము సెవెన్ నుంచి ఎయిట్ అవర్స్ పాటు నిద్ర కూడా చాలా అవసరం అండి. ఇవన్నీ ఉంటేనే మనం వాడేవి ఏవైనా బాగా యూజ్ అవుతాయి. తర్వాత నేను కరివేపాకుని కూడా నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకొని వేసుకున్నాను. ఇందులోనే మీరు ఇవే వెయ్యాలని ఏమీ లేదండి, మీ దగ్గర అనుకూలంగా ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. మందార పువ్వులు ఎక్కువగా ఉంటే మందార పువ్వులు, రేకు మందారం అంటాం కదా అది, దాని నుంచి వచ్చిన ఆకులు, అలానే గోరింటాకు. నా దగ్గర ప్రజెంట్ అవన్నీ అనుకూలంగా లేవు.
అయితే ఈ మధ్య నేను డైలీగా పూజలు చేసేదాన్ని, కానీ మందారాలన్నీ అలానే పడేసాను, అంత ఐడియా లేదు. దగ్గర మందారాకులు అనుకూలంగా ఉన్నట్లయితే చక్కగా అవి బాయిల్ చేసుకుని కానీ, లేదంటే చేతితోటి కొంచెం అటు ఇటు క్రష్ చేసి వడకట్టేసి ఆ జిగురులోనే చక్కగా షాంపూ ఏదైనా మైల్డ్ షాంపూతో చక్కగా జుట్టుని వాష్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కొంచెం మరుగుతున్న తర్వాత ఇందులోనే ఒక ఒకటి నుంచి రెండు టీ స్పూన్ వరకు అవిసె గింజలు, ఇవి కూడా మన జుట్టుని ఊడకుండా కొంచెం మెత్తగా సిల్కీగా ఉంచడానికి ఇందులో ఉన్న జిగురు పదార్థం చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే నల్ల జీలకర్ర అంటారు కదా, అవి కూడా వేసాను. నా దగ్గర ఒకటి రెండు మందారాలు ఉంటే వేసాను అనమాట. తులసాకులు ఇవిని, ఇవన్నీ ఆయుర్వేదిక్ టైప్ కదా, ఇవే వెయ్యాలని ఏమీ లేదండి. నేను ముందు చెప్పినట్టు మీ దగ్గర అనుకూలంగా ఏముంటే అవే వేసుకోవచ్చు. అయితే ఈ ప్రాసెస్ అంతా మీరు కంప్లీట్గా సిమ్లోని మాత్రమే చెయ్యాలి. అలానే ఈ పైనుంచి మనకి నురుగులాంటి పదార్థం కనబడుతుంది కదా, అది మొత్తం పోయే వరకు మనము సిమ్లోని మాత్రమే మరిగించుకోవాలి. మనం వేసిన వాటిల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆయిల్లోకి దిగి ఆయిల్ కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మనము సిమ్లోని మరిగిస్తూనే మిక్స్ చేస్తూనే ఉండాలి. కొంతమంది ఇప్పుడు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అంటే మెంతులు అవి ఉన్నాయి కదా, అవి నానబెట్టుకుని కానీ లేదంటే పౌడర్లా చేసి కానీ ఈ ఆనియన్ అది పేస్ట్లా తయారు చేసేసి అలా కూడా ఉడికించుకుంటారు. అయితే ఈ కోకోనట్ ఆయిల్లోనే చెయ్యాలని ఏమీ లేదండి. ఆవాల నూనె ఉంటుంది కదా, ఆవాల నూనెలోనే బాగుంటుంది. అలానే క్యాస్టర్ ఆయిల్ ఆయుధం ఉంటుంది కదా, అందులోని కూడా ఇవన్నీ మనం తయారు చేసుకోవచ్చు. హెయిర్ ఊడకుండా ఉండడానికి అవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అయితే ఈ ఆయిల్ చేసిన వెంటనే వాడకుండా మనం చేసిన ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం యూజ్ చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నగా నురగ పదార్థం ఉంది, అందుకు గాను నేను మరొక ఐదు నిమిషాల పాటు అలానే మరిగించాను. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయిందనమాట, లైట్ గ్రీన్ కలర్ లాగా వచ్చింది. మరి కాస్త ఇంకా బాగా మరగాలి, అప్పటి వరకు మనం మరిగిస్తూనే ఉండాలి. ఇలా మరిగిన తర్వాత అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. అయితే కొంతమంది ఈ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ తోటి అలానే వన్ నైట్ కానీ వన్ డే కానీ వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేసినట్లయితే ఈ ఆయిల్ అంతా మరలా వేసిన ఇంగ్రీడియంట్స్ పట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం వేడిగా ఉండేటప్పుడే ఈ బాయిల్ అయినవన్నీ తీసేయాలి. అప్పుడే మనకి ఎర్లీగా వాటి నుంచి ఈ ఆయిల్ రిలీజ్ అయ్యి కిందకు వచ్చేస్తుంది అనమాట. చల్లగా అయిన తర్వాత అయితే ఎక్కువగా ఆయిల్ పైన ఈ వీటితోటే ఉండిపోతుంది. ఇది మంచి స్మెల్ రావడం కోసం మీ దగ్గర గులాబీ రేకులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అలానే మొరమంటాం కదా, చిన్న ఆకు మంచి స్మెల్ వస్తుంది, అది కూడా వేసుకోవచ్చు. మన ఇష్టమే, ఇవే వేసుకోవాలి అవి వెయ్యకూడదని ఏమీ లేదండి. ఇది ఆయుర్వేదిక్ టైప్ కనుక ఏదైనా మనము వేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఏజ్తో పని లేకుండా మెంటల్ టెన్షన్లు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ ప్రతి ఒక్కరిలోనే జుట్టు ఊడిపోవడమే.
నాకైతే ఈ టూ ఇయర్స్ నుంచి చాలా ఎక్కువగా జుట్టు ఊడిపోవడం, నిద్ర పట్టకపోవడము, ఇంకా అలా ఏదో ఒకటి మనకి కూడా ఇంట్లో పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మనం వద్దన్న ఆలోచనలు అలా వస్తూనే ఉంటాయి. అందుకు గాను ఏంటో తెలియదు కానీ దాంతోపాటు ఈ యూట్యూబ్ పుణ్యమా అని మొబైల్ చూడడం కూడా నాకు ఎక్కువగానే అయిపోతుంది. నిద్ర పట్టకపోవడము, దాంతోపాటు కొన్ని మనకి మెంటల్ టెన్షన్ వల్ల అవ్వచ్చు, హెయిర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందన్నమాట. తెగ ఊడిపోతుంది నాకైతే. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు కార్తీక మాసం కదా, నేను డైలీగా కొంచెం తలకు స్నానం చేయడం వల్ల ఏంటో తెలియదు కానీ చాలా డ్రైగా అదో లాగుందనమాట హెయిర్ అంతా. అందుకు గాను నేను ఈ ఆయిల్ తయారు చేసుకున్నాను. మీకు ఇష్టం ఉన్నట్లయితే తయారు చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక్కొక్కరు ఇష్టం ఒక్కొక్కటి కదా. ఇది మీకు నచ్చాలని మీరు తయారు చేయాలని ఏమీ లేదండి. అయితే దీనివల్ల లాభం ఉంటుందో లేదో తెలియదు కానీ నష్టం అయితే వన్ పర్సెంట్ కూడా ఉండదు. అలానే పెరుగుతుందో లేదో తెలియదు కానీ ఊడిపోవడం మాత్రం నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. అలానే పడుకుండే ముందు మాత్రమే మీరు ఇది హెయిర్కి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ స్కాల్ప్కి బాగా పట్టించి కొంచెం విటమిన్ ఈ క్యాప్సిల్ మీరు మసాజ్ చేసుకునే ముందు మిక్స్ చేసుకొని రాసుకోండి, ఇంకా బాగా యూజ్ అవుతుంది. అలానే ఈ ఆయిల్ వాడుతూనే మనము వారానికి రెండు మూడు సార్లు ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, మన శరీరానికి సరిపడా వాటర్ తీసుకోవాలి. మంచిగా మీ దగ్గర అనుకూలంగా ఉన్న పళ్ళు తినాలి. ఏదో మాంసాలు చేపలు తింటేనే బలం వచ్చేదండి. అన్నీ కూడా మనము ఒక వీక్లీలోని ప్రతి ఒక్కటి కూడా తినడానికి ట్రై చేయాలి. అలానే నేను ముందు చెప్పినట్టు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు మనకి స్లీపింగ్ నిద్ర ఉండాలి. అప్పుడే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్కిన్కైనా హెయిర్కైనా ఈ రెండు చాలా అవసరము. హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, అలానే నిద్ర కూడా ఉండాలి. మన శరీరానికి తగ్గట్టుగా వాటర్ తీసుకుంటే నేను చెప్పే ఈ హెయిర్ ఆయిల్ బాగా యూజ్ అవుతుందన్నమాట. అయితే ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా మీరు వేసుకోవడం మర్చిపోవద్దు. అలానే నేను మరొక హాఫ్ టీ స్పూన్ ఇందులో మెంతులు వేసాను, కొంచెం చలవ చేస్తుందని ఉద్దేశంతో. ఈ స్టిప్ కూడా ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది, టెన్ క్యాప్సిల్స్. చాలా ఈజీగా ప్రతి మెడికల్ స్టోర్లో చాలా అనుకూలంగా దొరుకుతాయి అన్నమాట. ఇది స్కిన్కి వాడొచ్చు క్యాప్సిల్స్, అలానే హెయిర్కి కూడా వాడొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.